హలో అండి, నేను మీ శ్యామల. ఇవాల్టి మన వీడియో వచ్చేసి ఎగ్స్ని ఎలా ఉడికించుకోవాలో చూపిస్తున్నానండి. ఎగ్స్ని ఉడికించుకోవడమా మాకు తెలుసులేండి అనుకోకండి, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నానండి. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళ కోసం, అలాగే కొత్త కొత్తగా వంటలు చేసే వాళ్ళ కోసం ఈ వీడియోని చేస్తున్నాను. ఎలా ఎగ్స్ని ఎలా ఉడికించుకోవాలో చూసేద్దాం రండి. నేనైతే మా ఇంట్లో ఎప్పుడు ఇందులోనే ఎగ్స్ని ఉడికిస్తానండి. ఇలా ఒక గంజుని తీసుకొని అందులోకి కూల్ వాటర్ని తీసుకోండి ఫస్ట్. ఆ తర్వాత మీరు ఎన్ని ఎగ్స్ని ఉడికించుకోవాలనుకుంటారో అన్ని ఎగ్స్ని వేసేసుకోండి. నేనైతే నాలుగు ఎగ్స్ని తీసుకున్నాను. అందులో కొద్దిగా సాల్ట్ని వేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని మూత పెట్టి ఉడికించుకోండి. మంటని మధ్యరకంగా ఉంచుకోవాలండి, ఫుల్లో పెట్టుకోకూడదు. ఇలా ఒక పది నిమిషాల తర్వాత చూడండి, వాటర్ అనేది బాగా రోలింగ్ బాయిలింగ్ అయిపోయి మనకి ఎగ్స్ అనేవి సౌండ్ చేస్తూ ఉంటాయి అండి డబడబా. సో ఎగ్స్ అనేవి ఉడికిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకొని అలాగే వదిలేయండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఆ వాటర్ వంపేసుకొని కూల్ వాటర్ తీసుకోండి. మనకి ఎగ్స్ అనేవి పట్టుకోవడానికి కాలకుండా ఉంటాయి కదా, అప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా గంజుకి ఒకసారి ఇలా ట్యాప్ చేసేసుకోండి. అప్పుడు మనకి పైన పీల్ అనేది చక్కగా ఊడి వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, ఒక పది నుంచి పన్నెండు నిమిషాలు ఉడికిస్తే మన ఎగ్స్ అనేవి చక్కగా ఉడికిపోయి దానిపైన ఉన్న పులుసు అనేది వచ్చేస్తుందండి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను, చాలా చక్కగా వచ్చేస్తుంది కదా. చూసేయండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇలాగే మనం ఉడికించిన ఎగ్స్ అన్నింటి పొట్టు కూడా చక్కగా ఊడి వస్తుందండి. ఉడికించేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసేస్తే సరిపోతుంది. చూసారు కదా, నేను ఉడికించిన నాలుగు ఎగ్స్ కూడా చక్కగా వచ్చేసాయి.
చూసారు కదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.